Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ముఖం అందంగా, తెల్లగా, కాంతివంతంగా మెరవాలని కోరుకుంటారు. దానికోసం ఈరోజు Japanese secret summer whitening cream ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది డార్క్ స్కిన్, పిగ్మెంటేషన్, ముడతలు, డార్క్ స్పాట్స్ వంటి వాటిని తగ్గించడానికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇక మనం ఈ క్రీమ్ని తయారు చేసుకుని ఒక పది రోజులు వాడితే మంచి ఫలితం ఉంటుంది. పిగ్మెంటేషన్ సమస్య ఉన్న వారికి చాలా బాగా సహాయపడుతుంది. జపనీస్ వారు, కొరియన్లు దీనిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఈ రెమెడీని ఎలా తయారు చేయాలో తెలుసుకుని వాడి మంచి ఫలితాన్ని పొందుదాం. దీనికోసం ముందుగా బియ్యం తీసుకోవాలి. బియ్యం చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన దెబ్బతిన్న చర్మాన్ని మరమ్మత్తు చేసి మృదువుగా మార్చడంలో సహాయపడుతుంది. అలాగే విటమిన్ బి మరియు విటమిన్ ఇ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన తేమను అందించి దాన్ని మృదువుగా చేయటంలో సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తాయి. ఇక మనం బియ్యం తీసుకోవాలి. దాదాపుగా మూడు లేదా నాలుగు స్పూన్ల బియ్యాన్ని తీసుకుని నీటిని పోసి ఐదు గంటల పాటు నానబెట్టాలి. బియ్యంలో ఉండే పెరులిక్ ఆమ్లం యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఇనోసిటాల్ అనే సమ్మేళనం కణాల పునరుత్పత్తిని పెంచి చర్మ ఆకృతి, టోన్ మెరుగుపరచడానికి సహాయపడుతుంది. చూసారు కదా, బియ్యం తీసుకున్నాం. ఈ బియ్యంలో నీటిని పోసి మూత పెట్టి అలా వదిలేయాలి. దాదాపుగా ఐదు గంటల తర్వాత చూసారుగా బియ్యం నానిని. వీటిని ఒక గిన్నెలో తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఉడికించాలి. అన్నం తయారవుతుంది. చూసారుగా, దీనిలో చర్మానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. హైడ్రేషన్ నుంచి యాంటీ ఏజింగ్ వరకు అన్ని రకాల చర్మ సమస్యలను తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. చూసారుగా, ఉడకడానికి దాదాపుగా పది నిమిషాల సమయం పడుతుంది. చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మం చికాకు, ఎరుపుదనాన్ని తగ్గిస్తుంది. చర్మ రంధ్రాలను బిగుతుగా చేస్తుంది. చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. ముడతలను తగ్గిస్తుంది. చర్మ కాంతిని మెరుగుపరుస్తుంది. సూర్యరశ్మి కారణంగా కలిగే నష్టాలను కూడా తగ్గిస్తుంది. మొటిమలు మొటిమల కారణంగా వచ్చే మచ్చలను కూడా తగ్గిస్తుంది. చూసారుగా, అన్నం తయారవుతుంది. దీనిలో ఆస్ట్రిజెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ముఖం మీద నూనె ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడి మొటిమలు రాకుండా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే మొటిమల కారణంగా వచ్చే చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా మారుస్తుంది. చూసారుగా, బియ్యం అన్నంగా మారిపోయింది. ఈ అన్నంను మిక్సీ జార్లో వేసి మిగిలిన ఆ నీటిని కూడా పోసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇక బియ్యంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ముడతలు, వృద్ధాప్య లక్షణాలు లేకుండా చేస్తుంది. చూసారుగా, ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారైన తర్వాత మనం ఈ పేస్ట్ని ఫిల్టర్ సాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్మూత్ పేస్ట్ తయారవుతుంది. ఈ పేస్ట్ని ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలో ఉన్న లక్షణాలు మా సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. ఈ విధంగా తయారైన మిశ్రమంలో మూడు స్పూన్లు పాలు పోసి బాగా కలపాలి. పాలల్లో ఎక్స్ఫోలియేట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మృత చర్మ కణాలను తొలగిస్తుంది, నిస్తేజమైన చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. అంతేకాకుండా చర్మ రంధ్రాలను బిగించి వాటి రూపాన్ని తగ్గిస్తుంది. ఇక చర్మాన్ని రిఫ్రెష్ చేసి తేమగా ఉండేలా చేస్తుంది. చర్మాన్ని శుభ్రం చేసి ప్రకాశవంతంగా మెరవటానికి పాలు చాలా బాగా సహాయపడతాయి. పాలల్లో ఉన్న పోషకాలు చర్మానికి అవసరమైన పోషణ అందించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ సమస్యలు తగ్గించడానికి పాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక మనం ఆ తర్వాత మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి, అదే బాదం నూనె. ఇది సూపర్ మార్కెట్స్లోను, ఆన్లైన్ స్టోర్స్లోను, మెడికల్ షాపుల్లోనూ లభ్యమవుతుంది. ఒక స్పూన్ ఆల్మండ్ ఆయిల్ వేయాలి. ఆల్మండ్ ఆయిల్ కూడా చర్మానికి లోతుగా తేమను అందించి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన ముడతలను తగ్గించడమే కాకుండా వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. కంటి కింద నల్లటి వలయాలను తగ్గించడంలో సహాయపడుతుంది. నూనె ఉత్పత్తిని నియంత్రించడంతో మొటిమలు రాకటం కూడా తగ్గుతాయి. ఇక ఆ తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఆయిల్ తీసుకుని ఒక స్పూన్లో తీసుకుని ఒక ట్యాబ్లెట్లో ఉన్న నూనెను మనం వేయాలి. విటమిన్ ఈ ఆయిల్లో ఉన్న పోషకాలు చర్మాన్ని తేమగా మృదువుగా ఉండటానికి సహాయపడతాయి, ముడతలను తగ్గిస్తాయి. అలాగే కొలాజన్ ఉత్పత్తిని ప్రోత్సహించి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. చర్మానికి అవసరమైన పోషణను లోతుగా అందిస్తుంది. విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సిల్లో నూనె వేసాం కదా, ఇది బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం పాలు వేసాం, ఆ తర్వాత ఆల్మండ్ ఆయిల్ వేసాం, ఆ తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ వేసాం. ఇక ఆ తర్వాత మనం రెగ్యులర్గా వాడే కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసి బాగా కలపాలి. కొబ్బరి నూనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ముఖానికి అవసరమైన తేమను అందించి తేమగా ఉండేలా చేస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే కొవ్వు ఆమ్లాలు చర్మాన్ని హైడ్రేట్ చేస్తాయి. శోథ నిరోధక లక్షణాలు చికాకు కలిగించే చర్మానికి వాపును తగ్గిస్తాయి. అంతేకాకుండా ముడతలను తగ్గించి కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. కొవ్వు ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను తగ్గించి ముఖం అంతా ఈవెన్గా అంటే చర్మ టోన్ కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండటానికి కొబ్బరి నూనె చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం దాదాపుగా పదిహేను రోజుల పాటు వాడుకోవచ్చు. అన్ని చర్మతత్వాలకు ఇది సెట్ అవుతుంది. కాబట్టి ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక ఈ విధమైన తయారు చేసుకున్నాం కదా ఈ పేస్ట్ని మనం పది రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ప్రతిరోజు ఈ పేస్ట్ని ముఖానికి అప్లై చేస్తే ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. ఆ గ్లో చూస్తే మీకే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇది మనం ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి తయారు చేసుకుంటే పది రోజుల వరకు వాడవచ్చు. మనం తీసుకున్న బియ్యం, పాలు, ఆల్మండ్ ఆయిల్, కొబ్బరి నూనె, విటమిన్ ఈ వీటిలో ఉన్న అన్ని రకాల పోషకాలు మన చర్మానికి అద్భుతంగా పనిచేస్తాయి. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు, ఫైన్ గీతలు, అలాగే నల్లని వలయాలు, ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించడమే కాకుండా వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. జపనీస్ వారు, కొరియన్లు దీనిని ఎక్కువగా ఫాలో అవటం వలన వారి చర్మం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా చర్మం ప్రకాశవంతంగా మెరవాలంటే ఈ క్రీమ్ని అప్లై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.